హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So thumbnail చూసారు కదా, ఆల్రెడీ వీడియోలో కంటెంట్ మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు నేను సిల్వర్ జ్యువెలరీ ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. అది కూడా RIDHIMA 92.5 silver jewellery store నుంచి. ఇది కొత్త స్టోర్ అండి. మనకి లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్ ఉంది కదా కొత్తపేటలో, అందులో ఉంటుంది. కాంప్లెక్స్ ఎంట్రన్స్లోనే ఉంటుందండి షాప్ అయితే. మనకి షాప్ నెంబర్ వచ్చేసి 62-63. సిటీలో ఎక్కడి నుంచి అయినా కూడా ఈ స్టోర్కి వచ్చేసేయచ్చండి, ఎందుకంటే మెట్రో ఫెసిలిటీ ఉంది కాబట్టి. విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ దగ్గర దిగితే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి కాంప్లెక్స్ అయితే ఉంటుంది. అండ్ కాంప్లెక్స్ ఎంట్రన్స్లోనే ఈ స్టోర్ అయితే ఉంటుందండి. ఇప్పుడు ప్రజెంట్ సిల్వర్ జ్యువెలరీ చాలా ట్రెండింగ్లో ఉందండి. హైదరాబాద్లో ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే ఒక్క స్టోర్ కూడా లేదు. ఇప్పుడు చూస్తే మనకి హైదరాబాద్లో చాలా స్టోర్స్ ఉన్నాయి. బట్ మంచి ప్యూర్ సిల్వర్ జ్యువెలరీ మాత్రం కొన్ని స్టోర్స్లోనే అవైలబుల్గా ఉంది. అండ్ ఇక్కడైతే విక్టోరియన్ జ్యువెలరీ కానీ, బీడ్స్ జ్యువెలరీ కానీ, మెయిన్గా బ్లాక్ బీడ్స్, లేడీస్కి ఇష్టమైనటువంటి బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కానీ చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంది. ఇంకొకటి చెప్పాల్సింది ఏంటి అంటే 20% డిస్కౌంట్ ఉందండి. ఉమెన్స్ డే ఆఫర్ కింద వీళ్ళు 20% డిస్కౌంట్ ఇస్తున్నారు. మీరు ఏ జ్యువెలరీ అయినా తీసుకోండి, మీ బిల్లింగ్ పైన 20% డిస్కౌంట్ అయితే రన్ అవుతుంది ప్రజెంట్. మంచి ఛాన్స్ మిస్ చేసుకోకుండా యూటిలైజ్ చేసుకోండి. ప్రజెంట్ ఉన్న గోల్డ్ ప్రైజెస్తో కంపేర్ చేస్తే సిల్వర్ జ్యువెలరీ బెస్ట్ అనే చెప్తానండి నేను. అంటే గోల్డ్ కొనుక్కునే స్తోమత ఉన్న వాళ్ళు గోల్డ్ కొనుక్కోండి, అది వేరే విషయం అనుకోండి. బట్ గోల్డ్ కొనుక్కోవాలని ఉండి అది కొనుక్కునే స్తోమత లేని వాళ్ళకి ఆల్టర్నేట్ ఆప్షన్ ఉండాలి కదా, అదే సిల్వర్ జ్యువెలరీ అనమాట. మనం ఒక 20,000, 30,000, 40,000లో మంచి హారం వేసుకోవచ్చు, హెవీ హారం. అండ్ ఇంకొకటి, ప్రతి ఫంక్షన్కి అంటే ఒక ఫంక్షన్కి వేసుకున్న జ్యువెలరీ ఇంకొక ఫంక్షన్కి వేసుకోవడం చాలామంది లేడీస్కి ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళకు కూడా సిల్వర్ జ్యువెలరీ బెస్ట్ అండి. తక్కువ బడ్జెట్లో మనకి మంచి డిఫరెంట్ డిఫరెంట్ హారాలన్నీ వేసుకోవచ్చు. సేమ్ గోల్డ్ ఫినిషింగ్లో ఉంటాయి. మనం చెప్తే కానీ తెలియదు అనమాట ఇది గోల్డ్ కాదు సిల్వర్ జ్యువెలరీ అని మనంతట మనం చెప్తే కానీ తెలియదు. అంత అక్యురేట్గా, అంత డీటెయిలింగ్ అంతా కూడా మనకి సేమ్ గోల్డ్ లాగే ఉంటుంది. చాలా బాగుంటాయండి సిల్వర్లో. అండ్ ఇక్కడ కలెక్షన్ నాకు చాలా నచ్చింది. అండ్ ఈ స్టోర్ నేను విజిట్ చేసినప్పుడు నాకు బాగా హ్యాపీగా అనిపించింది ఏంటి అంటే సబ్స్క్రైబర్స్ కలిసారండి. ఎంత హ్యాపీగా అనిపించిందో అసలు. చాలామంది సబ్స్క్రైబర్స్ విజిట్ చేశారు. సో మీకు నచ్చే షాప్సే నాకు కూడా నచ్చుతూ ఉంటాయి కదా ఆబ్వియస్గా, అనుకోకుండా మీట్ అయ్యామన్నమాట. సో ఆ క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేస్తాను చూడండి. ఎంత ప్రేమగా పలకరిస్తారో అసలు. మీకోసమైనా కూడా మంచి మంచి షాప్స్ ఇంకా ఎక్స్ప్లోర్ చేయాలని ఉంటుంది నాకు. Thank you so much అండి ఆ రోజు కలిసిన వాళ్ళందరికీ కూడా. సో ఇప్పుడు వీడియోలో మీరు చూసే జ్యువెలరీ ఏదైనా కూడా ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆన్లైన్ షాపింగ్ కూడా మీరు చేసుకోవచ్చు. నేను ఇక్కడ వాళ్ళ ఫోన్ నెంబర్ డిస్ప్లే చేస్తున్నాను. ఈ నెంబర్కి వాట్సాప్ చేసి కానీ కాల్ చేసి కానీ మీరు ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దామా మరి. సో షాప్ లోపలికి అయితే వచ్చేసానండి. చాలా మంచి కలెక్షన్ ఉంది. మెయిన్గా వెడ్డింగ్స్ కోసము, ఫంక్షన్స్ కోసం కావాల్సినటువంటి జ్యువెలరీ అంతా కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంది. బట్ మనకి ఎంత జ్యువెలరీ ఉన్నా కూడా లేడీస్ అందరికీ ఫేవరెట్ జ్యువెలరీ ఏదైనా ఉందంటే బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అండి. సో అందుకని చెప్పేసి ఫస్ట్ బ్లాక్ బీడ్స్తో వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. నమస్తే అండి.
మనకు రేంజెస్ వచ్చేసి ఇవన్నీ different types of black beads madam. So మనకు వచ్చేసి ఇది చూసుకోవచ్చు మేడం, విత్ పెండెంట్.
ఓకే,
మనకు దీని కాస్ట్ వచ్చేసి 3000 మాత్రమే.
3000లో వచ్చేస్తుందండి.
Yeah, this is pure 92.5 silver madam.
Okay, ఎంత బాగుందో చూడండి అసలు. ఇదే మనం గోల్డ్లో తీసుకోవాలంటే మినిమం ఈజీగా మనకు ఒక 40,000 50,000 మినిమం అవుతుంది.
ఇదిగోండి మేడం, ఇది ఒక. ఎస్ మేడం,
సో ఒక 3000లో మనకి ఇది వచ్చేస్తుంది.
ఇదిగోండి, ఇది కూడా ఒక.
ఓకే, ఇది కూడా పెండెంట్ చూడండి ఎంత బాగుందో. ఇది అప్రాక్సిమేట్గా ఎంత ప్రైస్లో వస్తుందండి?
దీని కాస్ట్ వచ్చేసి 2400 madam.
Okay
And silver 92.5 silver.
Okay, ఇవన్నీ కూడా ప్యూర్ 92.5 సిల్వర్ జ్యువెలరీ అండి. ఓకే, సో ఇదిగోండి పెండెంట్ చూడండి ఎంత బాగుందో, ఫినిషింగ్ ఎవ్రీథింగ్ బాగుంది. ఇది ఎంత ప్రైస్లో వస్తుంది సార్?
ఇది కాస్ట్ వచ్చేసి 1600 మేడం.
నెక్స్ట్ ఇదిగోండి, ఇది ఒక ప్యాటర్న్.
అండ్ ఇది వచ్చేసి
కొంచెం హెవీగా కావాలి అనుకుంటే ఇది 3400లో వచ్చేస్తుందండి.
3400.
నార్మల్గా మనం 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో తీసుకున్నా కూడా మనకు మినిమం 1000 రూపీస్ అట్లా ఉంటుంది. ఇక్కడ మనకి సిల్వర్లోనే ఇంత మంచి కలెక్షన్ అనమాట. ఇవన్నీ కూడా మనకి 3000 బిలోలోనే ఉన్నాయి మ్యాక్సిమం.
Yes madam, 3500.
Okay, కొంచెం లాంగ్ లెంత్లో డిఫరెంట్ పెండెంట్ బాగుంది.
ఇంకా వస్తాయి మేడం, నెక్స్ట్ వీక్లో ఇంకా చాలా కలెక్షన్ వస్తుంది.
కొత్త స్టోర్ మంచి కలెక్షన్ ఉంటుందని చెప్పేసి వచ్చేసాను నేను. ఎప్పుడైనా కూడా మనకు కొత్త స్టోర్లో ఆఫర్స్ డిస్కౌంట్స్ కొంచెం రీజనబుల్గా ఇస్తారు కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. వీడియో షేర్ చేసిన తర్వాత వెంటనే వచ్చి షాపింగ్ చేసేయండి మీరు. బ్లాక్ బీడ్స్లోనే కొంచెం ట్రెడిషనల్ జ్యువెలరీ కావాలి అంటే ఇలా కూడా ఉన్నాయండి. ఇదిగోండి లక్ష్మీ అమ్మవారు వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి 3200 అండి.
లక్ష్మీదేవి
మీకు కొంచెం బీడ్స్లో కావాలి అనుకుంటే ఇదిగోండి ఇట్లా ఫ్యాన్సీలో కూడా బ్లాక్ బీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి కొన్ని కొన్ని మోడల్కి కొన్ని కవర్ చేస్తున్నాం. మీరు స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అంతా చూడొచ్చు. సో ఇప్పుడు బీడ్స్ జ్యువెలరీ కూడా బాగా ట్రెండింగ్ కదా, మనకి సిల్వర్ జ్యువెలరీలో బీడ్స్ కలెక్షన్ కూడా ఉంది.
మీరు చూసుకోవచ్చు, మోజోనైట్ స్టోన్స్తో ఇది లాకెట్ వచ్చింది.
ఓకే
సో ఇదంతా మోజోనైట్ స్టోన్స్ అనమాట. And Victorian finishing, and at the same time finishing చూసుకోవచ్చు, లైక్ విత్ డ్రాపింగ్స్ కానీ, like very cool finishing and precise one. And beads కూడా ఇవన్నీ రియల్ బీడ్స్.
ఓకే, ఇది కస్టమైజ్ చేస్తారా అండి? ఇప్పుడు 4 లైన్స్ ఉంది కదా మన దగ్గర, ఒక 3 లైన్స్ కావాలన్నా ఎలా కావాలన్నా?
ఎస్, కస్టమైజ్ చేస్తాం మేడం. ఇప్పుడు కస్టమర్కి ఫర్ ఎగ్జాంపుల్ అందరికీ ఇప్పుడు ఈ పింక్ కాకుండా గ్రీన్ కావాలని ఉందనుకోండి మేడం, అది కస్టమైజ్ చేసి ఇస్తాము.
అవును.
ఇప్పుడు మేము కస్టమైజ్ చేసింది ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది ఉంది, ఇది మేము కస్టమైజ్ చేసింది అది.
ఓకే
సో యాక్చువల్గా ఈ లాకెట్ ఉండే మా దగ్గర, అండ్ ఈ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి.
ఓకే
ఇవన్నీ మోజోనైట్ స్టడ్స్ అనమాట. సో ఇదేంటంటే మేము ఇది ఈ కలర్కి మ్యాచ్ అయ్యేటట్టు బీడ్స్ మ్యాచ్ చేసి ఇట్లా పెట్టాము.
ఓకే, పంకిన్ బీడ్స్ అండి ఇవి?
ఎస్, కర్బ చాలా ట్రెడిషనల్.
ఓకే, ట్రెడిషనల్.
ఇది మెన్స్ అయినా వేసుకోవచ్చు, ఉమెన్స్ అయినా వేసుకోవచ్చు.
అవును, ఇప్పుడు చాలామంది లేడీస్ కన్నా మెన్స్ ఎక్కువ, యానిమల్ మూవీ వచ్చినప్పటి నుంచి వాళ్ళే ఎక్కువ వాడుతున్నారు.
యా, మెన్స్ ఎక్కువ వేసుకోవచ్చు. ఎస్ ఎస్ ఎస్, షేర్వానీకి చాలా బాగా సెట్ అవుతుంది మెన్స్కి కూడా.
చాలా బాగుంటుంది. రామ్ పరివార్ వచ్చిందండి, చాలా బాగుంది ఫినిషింగ్.
రామ్ పరివార్, ఎస్.
ఇది ఎంత ప్రైస్లో వస్తుందండి? ప్రైస్ కాదు, ఎంత వెయిట్లో వస్తుంది ఇది?
దీని వెయిట్ వచ్చేసి మనకు 144.5 గ్రామ్స్.
ఓకే, మొత్తం బీడ్స్ సపరేట్ ప్రైస్ మొత్తం కంప్లీట్ చేసి.
ఇవన్నీ ఇది ఇంక్లూడింగ్ మేడం, మొత్తం ఇంక్లూడింగ్. ఇవన్నీ రియల్ బీడ్స్ అనమాట.
ఓకే
సో దీని కలర్ కానీ ఏం పోదు. సో ఇదంతా రియల్ బీడ్స్ ఉంటుంది. యాక్చువల్లీ ఇవి చేంజ్ చేసి ఇస్తాం మేడం.
ఓకే,
సో కస్టమైజ్ చేస్తాము ఇది.
బాగుందండి. పర్ల్స్లో కూడా ఇప్పుడు ఇది బాగా యూజ్ చేస్తున్నారు, చాలా హెవీగా చాలా బాగుంది. మహారాణి స్టైల్ అన్నమాట ఇది.
ఇది కుందన్ టైప్ మేడం, ఇది కుందన్ టైప్. ఇలా ఇలా బీడ్స్తో మనం కస్టమైజ్ చేసుకోవచ్చు.
గోల్డ్లో
లైక్ డిఫరెంట్ డిఫరెంట్ బీడ్స్ వచ్చి మధ్యలో పర్ల్స్ వచ్చి మధ్యలో గోల్డ్ బాల్ వచ్చి లైక్ ఇలా ఒక డిజైన్ మనమే చేసుకొని ఈ పెండెంట్ అనేది దీనికి అటాచ్ చేసాము.
పర్ల్స్ వచ్చి Okay.
So it makes a unique design కదా. సో అలా అన్నట్టు.
ఇది ఎంత వెయిట్లో ఉందండి ఇది?
సో ఈ పెండెంట్ వెయిట్ ఈ మొత్తం వచ్చేసి వెయిట్ లేదు, ప్రైస్ వచ్చేసి 10,000 మేడం ఇది మొత్తం.
ఓకే. మామూలుగా గోల్డ్ జ్యువెలరీ మోడల్స్ అన్నీ ఒక్కొక్కసారి అవుట్డేటెడ్ అయిపోతూ ఉంటాయి. బట్ ఈ బీడ్స్ కలెక్షన్ అనేది నెక్స్ట్ జనరేషన్కి, ఆ నెక్స్ట్ జనరేషన్ కూడా మనం గిఫ్ట్గా ఇవ్వచ్చు. ఎప్పటికీ ఇది ట్రెండ్లోనే ఉంటుందండి.
ఎస్.
ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి మనం ట్రెడిషనల్ జ్యువెలరీ కూడా చూద్దామండి. ఇదంతా కూడా మనకి ట్రెడిషనల్ జ్యువెలరీ అన్నమాట.
సో ఇది వచ్చేసి రాధాకృష్ణ డిజైన్ ఇది. సో ఇది చూసుకోవచ్చు, ఇదంతా ఫినిషింగ్ మ్యాంగో హారం లైక్ ఈ చుట్టూ అండ్ 2 లైన్స్ వచ్చాయి.
ఓకే.
అండ్ ఈ ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు, like very detail finishing. Even you can see like 3D picture లాగా అనిపిస్తుంది. ఎవ్రీథింగ్ లైక్ నోస్, కిరీటం అండ్ the flute, yeah, everything is detailed.
jewellery కూడా డీటెయిలింగ్ అంతా క్లియర్గా కనిపిస్తుంది మనకి.
And చుట్టూ ఇదంతా డిజైన్ కూడా చూసుకోవచ్చు. అండ్ సో ఈ వెయిట్ వచ్చేసి 132.20 మేడం.
ఇది ఎంత వెయిట్లో వస్తుందండి? ఓకే. అప్రాక్సిమేట్గా ఎంత ప్రైస్లో వస్తుందండి?
సో ఇది మనకు వచ్చేసి 39,000 వరకు వస్తుంది.
ఓకే, 39-40 ఆ రేంజ్లో వస్తుందండి మనకి.
యా, ఎస్ మ్యామ్.
మా సిల్వర్ ప్రైస్ని బేస్ చేసుకొని దీని ప్రైస్ ఇంక్రీజ్ అవ్వడం డిక్రీజ్ అవ్వడం ఉంటుంది. ఎగ్జాక్ట్ ప్రైజెస్ అందుకే మెన్షన్ చేయట్లేదు. సిల్వర్ రేట్ ఒకేలా ఉండదు కదా ఇప్పుడు, అందుకని మెన్షన్ చేయట్లేదు. మనం ఇదే కనుక గోల్డ్లో తీసుకుంటే 3 lakhs 4 lakhs ఈజీగా అవుతుందండి. సో జస్ట్ మేకింగ్ ఛార్జెస్ అంటే మనం గోల్డ్ జ్యువెలరీ తీసుకుంటే అయ్యే మేకింగ్ ఛార్జెస్తోనే మనం ఈ హారం తీసేసుకోవచ్చు. ఫంక్షన్కి ఒకటి వేసుకోవచ్చు అండి మనం ఇంకా.
ఇది యాక్చువల్ లాకెట్ ఉండే మేడం. సో ఇది ఎక్కడంతా పర్ల్స్, వైట్ పర్ల్స్ ఉండే.
ఓకే,
సో మేము కస్టమైజ్ చేసాము. ఈ కలర్ వచ్చేసి ఇదంతా silver balls and real beads.
చాలా బాగుందండి ఇది. ఇది మనం ఏ శారీస్ పైనకైనా పేరప్ చేయొచ్చండి. గ్రీన్ పర్ల్స్ బీడ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి దీంట్లో చాలా హెవీగా బాగుంది.
Yes madam. ఇది లక్ష్మీదేవి మేడం. ఇక్కడ లక్ష్మీదేవి, ఇక్కడ పికాక్స్ వచ్చాయి, ఇక్కడ కుందన్ వర్క్ ఉంది.
ఓకే,
యా, దేవదూతలు. అండ్ ఇక్కడ వచ్చేసి పికాక్ వర్క్ అనమాట.
పికాక్ వచ్చింది.
మధ్య మధ్యలో మీకు డైమండ్ ఫినిషింగ్ కూడా అనిపిస్తుంది.
ఓకే, ఇయర్ రింగ్స్లో కూడా లక్ష్మీ అమ్మవారు వచ్చారు మళ్ళీ.
ఇక్కడ డైమండ్ వర్క్. ఎస్, ఇయర్ రింగ్స్లో కూడా వెరీ ప్రిసైజ్ డీటెయిలింగ్ మేడం, లక్ష్మీదేవిలా కనిపిస్తుంది.
ఒకటి ఇంకో దీనికంటే కొంచెం హెవీ వర్క్ అనమాట. ఇదంతా లాంగ్ నెక్లెస్ హారం లాగా.
ఓకే, బ్రైడల్స్కి అయితే చాలా బాగుంటుందండి ఇది.
సో లక్ష్మీదేవి మోడల్ ఇది. యా,
ఇది ఒక్కటి వేసుకున్నా చాలా అసలు అంత బాగుంది, చాలా బాగుంది.
హెవీ లుక్ వచ్చేస్తుంది మొత్తం. సో ఇక్కడ చూసుకోవచ్చు లక్ష్మీదేవి. అండ్ ఇక్కడ చుట్టూ పికాక్స్ ఉన్నాయి. ఇదంతా పికాక్ వర్క్, మధ్యలో కుందన్ వర్క్ ఉండింది. సో డీటెయిలింగ్ చూసుకోవచ్చు మేడం. మొత్తం ఏంటంటే ఫినిషింగ్ కానీ ఇక్కడ చిన్న లక్ష్మీదేవి ఉంది. సో ఇదంతా కూడా like you can see properly from నాకు ఇంత డిస్టెన్స్లో కూడా నాకు క్లియర్గా కనిపిస్తుంది. అండ్ ఇదంతా ఏనుగుల ఎలిఫెంట్స్ వర్క్ కూడా చూసుకోండి ఇక్కడ.
అవును, ఎలిఫెంట్స్. అవును,
And at the same time ఇదంతా చూడండి ఈ వర్క్ చుట్టూ లైక్.
ఇది ఎంత వెయిట్లో ఉందండి?
సో దీని వెయిట్ వచ్చేసి మనకు 155 grams madam.
Okay
ఇది మనకు 52,000 వరకు వస్తుంది.
ఓకే,
వెడ్డింగ్కి అయితే బెస్ట్ మేడం ఇది.
అవును, బ్రైడల్స్కి చాలా బాగుంది.
అసలు దీని డిజైన్ చూసుకోవచ్చు. ఇక్కడ మధ్యలో హ్యాంగింగ్ బుట్టల్లాగా రావడము, ఎలిఫెంట్స్కి యూనిక్గా ఉంది.
అవును, చాలా యూనిక్గా ఉంది మనకి.
ఇట్లా పూసలు రావడము, ఇక్కడ పికాక్స్ రావడం, మధ్యలో సైడ్ మన లక్ష్మీదేవి పెండెంట్స్ ఉన్నాయి, ఎలిఫెంట్ పెండెంట్స్, పికాక్స్ ఇవన్నీ ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఇంకా ఇది ఇంకొక హెవీ మోడల్ మేడం. లైక్ ఇదైతే ఎలాగో బ్రైడల్కి సెట్ అవుతుందో ఇది కూడా సెట్ అవుతుంది. లైక్ ఇది చాలా హెవీగా ఉంటుంది. సో ఇది చూసుకోవచ్చు రాధాకృష్ణది కింద దీని డీటెయిలింగ్ చూసుకోవచ్చు అండి. సో బేసిక్గా కృష్ణ ఉంది, ఇక్కడ ఎలిఫెంట్ వర్క్ వచ్చింది. సో ఇదంతా కూడా లైక్ వెరీ డీటెయిలింగ్.
చాలా బాగుంది. గణేష్ వచ్చారండి మధ్యలో.
యా, కింద గణేశుడు, పైన కృష్ణుడు.
ఓకే, చాలా రేర్ అండి ఇలాంటి పెండెంట్స్ మనకి. అండ్ ఇక్కడ ఎలిఫెంట్ కూడా చూడండి, పైన అంబారీ లాగా, పైన ఒక భటుడు అంబారీ టైప్లో ఎంత బాగా ఇచ్చారో చూడండి.
యా,
దీంట్లోనే ఇన్ని ఉన్నాయి.
కంప్లీట్లీ మీకు గోల్డ్ లాగానే అనిపిస్తుంది ఇది. మీకు ఎక్కడ కూడా సిల్వరు మీకు 1 గ్రామ్ గోల్డ్లో కానీ లేకపోతే బయట ఎక్కడ కానీ రేర్గా దొరుకుతున్నాయి ఇలాంటి పీసెస్.
అవునండి, చాలా బాగుంది. అవును, ఇది ఎంత వెయిట్లో వస్తుందండి?
సో మనకి ఇది వచ్చేసి 139.86 grams.
Okay
So ఇవన్నీ లాకెట్స్ మేడం, ఇదంతా లాకెట్స్
ఓకే, సో ఇవన్నీ కూడా పెండెంట్స్ అండి. మనం బీడ్స్ జ్యువెలరీకి అలా అటాచ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు.
ఉన్నాయి.
బీడ్స్ కలెక్షన్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంది.
ఎస్ మేడం,
ఇక్కడే కస్టమైజ్ చేసి కూడా ఇస్తారు మీకు.
లైక్ ఇలా ఇప్పుడు ఇది ఎలా అయితే కస్టమైజ్ చేసామో ఇదే విధంగా కస్టమైజ్ చేసుకోవచ్చు.
కస్టమైజ్ చేశారో సేమ్ అలా. ఓకే,
సో చూసుకోవచ్చు మేడం, ఇదంతా సీజెడ్ నెక్లెస్ అనమాట. Long type necklace, diamond finishing. And చూసుకోవచ్చు వెరీ డీటెయిలింగ్ అనమాట. లైక్ weight also light weight.
వెయిట్ కూడా మనకి చాలా లైట్ వెయిట్ ఉంది కదా అండి.
Yeah,
so వెడ్డింగ్స్కి మనం హెవీ జ్యువెలరీ వేసుకున్నా పెద్దగా బరువు ఏం అనిపించదండి, చాలా లైట్ వెయిట్ ఉంది.
yes,
దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఇలా వచ్చాయి. దీంట్లో లాంగ్ షార్ట్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
yeah,
స్టోర్ను విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్ చూడొచ్చు.
yes madam.
దీంట్లోనే ఇంకా ప్యాటర్న్స్, కాంచులాడ అంటారు ఇది.
Like yeah, Nayanthara wedding.
Nayanthara వెడ్డింగ్కి వేసుకుంది. సో అప్పటి నుంచి ఇది చాలా ట్రెండింగ్ అండి.
Yes
సో దీంట్లో కూడా కస్టమైజ్ చేస్తారు. మీకు 3 లైన్స్ కావాలంటే 3 లైన్స్, 7, 5 అట్లా కావాలి అంటే కస్టమైజ్ చేస్తారు కూడా వీటిలో.
yes,
అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా స్టోన్స్ మీకు పింక్లో అట్లా కావాలన్నా కూడా చేసిస్తారు.
yeah, party wear madam ఇదంతా. ఇది పార్టీ వేర్, ఇది కూడా పార్టీ వేర్, డిజైనర్ వేర్ అనమాట.
ఓకే
CZ type of necklace and also party wear.
Okay.
Long ఫ్రాక్స్కి ఇది బాగుంటున్నాయి.
ఫినిషింగ్ అంతా మనకి డైమండ్ ఫినిషింగ్ లాగా ఉందండి ఇది. సేమ్ మనం Diamond jewellery wear చేస్తే ఎలా ఉంటుందో లుక్ వైజ్ సేమ్ అలాగే ఉంటాయి.
Light weight also.
చాలా తక్కువ ప్రైస్లో వస్తాయి మనకి.
Yes.
ఇవి అప్రాక్సిమేట్గా ఎంత వెయిట్లో వస్తాయండి?
సో ఇది వెయిట్ వచ్చేసి 92 గ్రామ్స్ మాత్రం.
92 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
Yes madam.
Stock కూడా ఎప్పటికప్పుడు రిఫ్రెష్ అవుతూనే ఉంటుందండి. ఎవ్రీ 10 డేస్కి ఒకసారి మనకు కొత్త స్టాక్ అప్డేట్ వస్తూనే ఉంటుంది. ఇది ఇప్పుడే వచ్చింది జస్ట్ స్టాక్.
సో ఇది చూసుకోవచ్చు, విక్టోరియన్ కలెక్షన్ అనమాట. విక్టోరియన్ హారం మీరు చూసుకోవచ్చు. ఇక్కడ అంతా కర్బూజా బీట్స్ వచ్చినాయి, స్మాల్ కర్బూజా beads, and at the same time rice pearls, small white rice pearls. And ఇదంతా చూసుకోవచ్చు, diamond finishing with peacock design. ఇక్కడ ఇదంతా ఎస్ మేడం,
డీటెయిలింగ్ అంతా చాలా బాగుందండి. మన గోల్డ్ స్మిత్ చేసినట్టుగానే ఉంది, సేమ్ గోల్డ్ ఫినిషింగే ఉంది ఎవ్రీథింగ్.
ఎస్ మేడం. మధ్యలో వైట్ పోల్కి స్టోన్స్ ఇవన్నీ.
ఓకే,
అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, ఇదంతా కూడా డ్రాపింగ్స్ కూడా ఇక్కడ వచ్చాయి.
చాలా బాగుందండి.
ఇక్కడ కూడా పికాక్స్ వచ్చాయి సైడ్స్కి పికాక్స్, అండ్ మధ్యలో ఫ్లవర్.
ఇది ఎంత వెయిట్లో వస్తుందండి?
సో ఇదంతా మనకు వచ్చేసి 104.55 గ్రామ్స్ ఉంది. ఇది 47,000 price madam.
okay. కొత్త షాప్ కదండి, ఏమైనా ఆఫర్స్ డిస్కౌంట్స్ ఏమైనా ఉన్నాయా?
Yes madam, యాక్చువల్గా ఫస్ట్ డే వన్ నుంచి మేము 20% ఆఫ్ పెట్టాము.
Okay.
At the same time A jewellery పైన 20% పెట్టాము.
A jewellery పైన కూడా 20% ఆఫ్. ఓకే.
ఇప్పుడు ఉమెన్స్ డే వస్తుంది కదా మేడం, సో దానికోసం అని చెప్పి ఆ 20% ఆఫర్ని ఇంకా ఎక్స్టెండ్ చేస్తున్నాం.
అవునవును.
So Friday, Saturday, Sunday ఆ 3 డేస్ 20% ఆఫ్ అనేది కంటిన్యూ అవుతుంది ఎనీ జ్యువెలరీ.
okay, కంటిన్యూ అవుతుంది.
సో ఇది చూసుకోవచ్చు. మెయిన్ థింగ్ ఏంటంటే ఫినిషింగ్ మేడం. సో మీకు విక్టోరియన్ మోడల్స్ బయట ఉంటాయి, బట్ అన్ని చోట్ల మీకు ఏంటంటే ప్రాపర్ ప్యూర్ విక్టోరియన్ మోడల్స్ దొరకవు అనమాట.
అవును,
లైక్ ఫినిషింగ్ ఇంత నీట్గా ఉండదు.
సేమ్ గోల్డ్ ఫినిషింగే అండి ఇది.
Yes madam.
మనం సిల్వర్ జ్యువెలరీ అని చెప్తే కానీ తెలియదు సిల్వర్ జ్యువెలరీ, అంత బాగుంది.
యా, ఇంకా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే విక్టోరియన్ చెప్పవచ్చు మేడం, ఇది మంచి పర్ఫెక్ట్ విక్టోరియన్ మోడలా కాదా అని చెప్పి, లైక్ మధ్య మధ్యలో బ్లాక్ ఉండడము అలా అవుతుంటాయి.
అవునవును.
సో ఇదేంటంటే నీట్గా ప్రతి ఒక్క డీటెయిలింగ్లో చూసుకోవచ్చు, ఎక్కడ కూడా సేమ్ సిమెట్రిక్ ఫినిషింగ్ ఉంటుంది.
ఓకే.
లైక్ సిమెట్రిక్ ఫినిషింగ్ మీకు ఎక్కడ కూడా ఒక దగ్గర కలర్ ఎక్కువ ఉంది, ఒక దగ్గర కలర్ తక్కువ ఉంది అన్నట్టు మీకు అవపడదు.
లేదు. అవును
సో ఈవెన్గా ఉంటుంది. అండ్ డిజైన్ కూడా చూసుకోవచ్చు, పికాక్ డిజైన్స్ కానీ లేకపోతే మధ్యలో పోల్కి స్టోన్స్ పెట్టడం కానీ డ్రాపింగ్స్ కానీ ఇవన్నీ కూడా ఎక్కడ మీకు అసిమెట్రిక్గా ఉండదు.
అవును,
లైక్ చూసే వాళ్ళకి ఒక ప్రాపర్ పిక్చర్లా ఉంటుంది.
చాలా బాగుంది.
సో the same way ఇదే కాకపోతే కొంచెం ఇదేంటంటే షార్ట్ నెక్లెస్, ఇది షార్ట్ హారం.
ఫ్యాన్సీ. అవును అవును.
కుందన్ మోడల్ లాగా వచ్చిందండి ఇది.
Kundan model, yes madam,
కొంచెం ఫ్యాన్సీగా కావాలి అనుకునే వాళ్ళు ఇదేమో ట్రెడిషనల్, మనకి కొంచెం ఫ్యాన్సీగా ప్రిఫర్ చేసే వాళ్ళకి ఇది బాగుంటుంది.
fancy, yes madam. దీనిలో ఎక్కువ డీటెయిలింగ్ ఉంది. దీనిలో ఏంటంటే స్టోన్ వర్క్ ఎక్కువ ఉంది దీనిలో.
అవునవును. ఓకే.
అండ్ ఇది కూడా చూసుకోవచ్చు మేడం. ఇది ఇంకా డీటెయిలింగ్ ఎక్కువ ఉంది మేడం ఇది బేసిక్గా. అండ్ మీరు చూసుకోవచ్చు, నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆల్ ఓవర్ the ఈ ఆర్నమెంట్ అనేది మీకు ఎక్కడ కూడా ఒక దాన్ని ఏమంటారు స్పాట్ లాగా అనిపించదు.
లేదు. అవును.
సేమ్ సిమిలర్ ఉంటుంది ఫినిషింగ్ కూడా. లైక్ ఈ టచ్ చేస్తే తెలిసిపోతుంది అంత ఫినిషింగ్ కూడా ఎంత స్మూత్ ఉంటుంది చూడండి.
ఇది షార్ట్ హారం లాగా, ఇది లాంగ్ హారం లాగా కూడా వేసుకోవచ్చు వెడ్డింగ్కి.
తీసుకోవచ్చు. యా, అండ్ ఇదంతా ఫినిషింగ్ మేడం. మెయిన్ బేసిక్ ఏంటంటే అండ్ ఈ స్టోన్స్ కూడా ఉంటాయి కదా, ఈ stones also will give you some kind of look.
చాలా బాగుంది. ఇది ఎంత వెయిట్లో ఉందండి?
సో ఇది వచ్చేసి 97.82 గ్రామ్స్.
ఓకే.
దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్.
ప్రతి సెట్కి కూడా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయండి.
యా, దీనికి కొన్ని కొన్ని వాటికి ఉన్నాయి, కొన్ని వాటికి ear rings Victorian model ear rings కూడా మన దగ్గర ఉన్నాయి.
మన దగ్గర ఇయర్ రింగ్స్ సపరేట్గా కూడా దొరుకుతాయి కదా? ఓకే.
విక్టోరియన్ పెండెంట్స్ ఉన్నాయి, విక్టోరియన్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి. సో విక్టోరియన్ నెక్లెస్ కూడా ఉన్నాయి.
మీరు తీసుకున్న నెక్ సెట్కి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఇక్కడ తీసుకోవచ్చండి.
ఎస్ మేడం, ఈ మధ్యలో విక్టోరియన్ మోడల్ అనేది ట్రెండింగ్ అయిపోయింది.
అవునవును, చాలా ట్రెండింగ్.
సో అందరూ యంగ్ జనరేషన్ వాళ్ళు ఎక్కువ విక్టోరియన్ సెలెక్ట్ చేసుకుంటున్నారు.
ఇదే ప్రిఫర్ చేస్తున్నారు. అందుకే మన దగ్గర స్టాక్ అంతా కూడా ఇదే ఉంది కదా ఎక్కువ.
రైట్ రైట్ యా, అందులో కూడా విక్టోరియన్ మోడల్స్లో అందరూ ప్రాపర్ నీట్ ఫినిషింగ్తో పెట్టలేరు మేడం.
అవును, తెలిసిపోతుంది.
అంటే తెలిసిపోతుంది, ఎట్లా అంటే ఇట్లా తెలిసిపోతుంది మీకు.
అది గోల్డ్ కాదు అనేది తెలిసిపోయేలాగా ఉంటుంది కొన్ని దగ్గర.
ఈ పీస్లో ఎక్కడ కూడా అన్ఈవెన్గా కనిపించదు. At the same time colour finishing కానీ, లైక్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది, పికాక్ ఉంది మేడం, ఎంత నీట్గా మీ కళ్ళకి ఓకే ఇది పికాక్ అన్నట్టు కనబడుతుంది.
ఇదిగోండి పెండెంట్లో మనకి పికాక్ కానీ ఇదంతా డీటెయిలింగ్ మీరు చూడండి. మన కెమెరా జస్టిఫై చేస్తుందో లేదో కానీ మీరు ఒకసారి షాప్ని విజిట్ చేస్తే డైరెక్ట్గా చూడొచ్చండి. గోల్డ్లో ఏదైతే ఫినిషింగ్ ఉంటుందో సేమ్ అదే ఫినిషింగ్ అనమాట. చాలా బాగుంది.
అంతే వర్క్కి మీరు దీనికి ఎందుకు ఇంత ప్రైస్ పెట్టొచ్చు అనేదానికి నేను చెప్పేది ఏంటంటే వర్క్కి మీరు వర్క్ని చూసి పెట్టండి ప్రైస్.
అవును
మీకు వర్క్ నచ్చలేదు అనుకోండి పెట్టకండి.
అవును
మీకు ఇది వర్క్ ఓకే, ఇది దీనికి పెట్టొచ్చు. మీరు మనం ఎంతసేపు ఇప్పుడు వెయిట్, సిల్వర్ వెయిట్ చూస్తే it cannot justify it, because 145 గ్రామ్స్కి ఇంటూ మీరు ఈ రోజున్న సిల్వర్ రేట్ వేస్తే ఆ ప్రైస్ వేసుకుంటే కష్టం.
అవును, చూస్తాం. దాంతో కంపేర్ చేసుకుంటే అవునవును అవును, <laughs> అస్సలు రాదు.
ఇప్పుడు అదే సిల్వర్ మీరు బిస్కెట్ తీసుకొచ్చారండి, ఇప్పుడు ఇదే మోడల్ మీకు 2 డేస్లో కావాలంటే చేసిస్తారా? చేసి ఇవ్వడం కష్టం అది.
చేసి అవును అవును.
అలాంటి వర్క్ చేసే వాళ్ళు కూడా దొరకాలి అండ్ ఇలాంటి ఫినిషింగ్ రావాలి.
ఇప్పుడు ఇది ఎంత వెయిట్లో ఉందండి?
సో ఇది వచ్చేసి మనకు 145 grams. Yes,
145 గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఓకే.
మెయిన్ ఫినిషింగ్ అండ్ ఆ డిజైన్ మేడం.
అవును
డిజైన్కే ప్రియారిటీ ఇస్తున్నాం తప్ప ఇంకోటి ఏం లేదు.
అవును.
ఇప్పుడు ఏదో ఇట్లా మోడల్స్ ఎక్కువ పెట్టాలి అని చెప్పి లైక్ ఏదో ఇంప్రాపర్గా అసిమెట్రిక్గా ఉన్న డిజైన్స్ తీసుకొని ఏదో స్టాక్ నింపేయాలన్నట్టు కాదు. మేము తీసుకున్న డిజైన్స్ కూడా చాలా లిమిటెడ్గా తీసుకున్నాం.
అన్నీ బాగుంది. అవును,
అది కూడా విత్ ప్రాపర్గా ఉంటేనే పెడుతున్నాం, లేకపోతే పెట్టట్లేదు.
చాలా బాగుందండి కలెక్షన్ స్టోర్లో.
యా,
నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి.
సో దీని వెయిట్ వచ్చేసి 67.5 grams madam.
Okay.
ఇది వచ్చేసి 88 grams. So same model, కాకపోతే ఇక్కడ వైట్ పోల్కి స్టోన్స్ వచ్చినాయి, ఇక్కడ మనకు రెడ్ పోల్కి స్టోన్స్ వచ్చాయి. ఫినిషింగ్ ఇదంతా కూడా ఇది కొంచెం సిమిలరే ఉంటుంది రెండు మోడల్స్. ఇది చూసుకోవచ్చు మేడం, ఇది మోజోనైట్ నెక్లెస్ అనమాట.
ఓకే.
సో ఇదంతా pure moissanite stones and flower design. And ఇక్కడ పర్ల్స్ కూడా చూసుకోవచ్చు, రియల్ పర్ల్స్. సో దీని వెయిట్ వచ్చేసి 63.5 grams madam.
Okay. Approximate ఎంత ప్రైస్లో వస్తుందండి?
సో మనకు 35,000 వచ్చేస్తుంది.
ఓకే. ఇదండి, ఇది కూడా చాలా బాగుంది.
సో ఇది కూడా ఏంటంటే ఇది యూనిక్ మోడల్ మేడం, లైక్ చూసుకోవచ్చు ఇట్లా ఫాలింగ్ అనమాట, లైక్
సింపుల్ శారీస్ పైనకి ఇట్లా చాలా బాగుంటుంది. ఓకే,
ఫాలింగ్. అండ్ ఇదంతా మోజోనైట్ స్టోన్స్.
చాలా బాగుంది. ఓకే.
సో మీ ఏ నెక్కకైనా సరే ఇట్లా ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది.
ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుందండి ఇది మనం. ఇది ఎంత వెయిట్లో వస్తుందండి?
సో ఇది వెయిట్ వచ్చేసి మనకు 84.5 grams madam.
Okay.
అప్రాక్సిమేట్గా మనకు 65,000 వరకు వచ్చేస్తుంది.
ఓకే, చాలా బాగుందండి.
యూనిక్ డిజైన్ ఇది మనకు.
ఓకే. ఇలాంటి జ్యువెలరీ ఇంకా చాలా ఉందండి మనకి షాప్లో అయితే. ట్రెడిషనల్ బీడ్స్లో అండ్ ఫ్యాన్సీలో చాలా కలెక్షన్ ఉంది. మొత్తం ఒక వీడియోలో కవర్ చేయలేము కాబట్టి కొన్ని సెలెక్టెడ్ పీసెస్ ట్రెండింగ్లో ఉన్న మోడల్స్ మాత్రమే ఈ వీడియోలో షేర్ చేసాము. మీరు స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్ అంతా చూడొచ్చు. Store address and Google map link, phone numbers ఎవ్రీథింగ్ని mention చేస్తాను. ఒకసారి తప్పకుండా స్టోర్ని విజిట్ చేయండి.
మనకు రిధిమా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది మేడం. దాని ఇన్స్టాగ్రామ్ నేమ్ వచ్చేసి ridhima.store.
ఓకే. Okay.
So దాన్ని కూడా విజిట్ చేయండి. మన అంటే వాళ్ళకి లైవ్ అప్డేట్స్ వస్తుంటాయి, ఎప్పటికప్పుడు ఎవ్రీడే అప్డేట్స్ పెడుతూ ఉంటాము.
ఎవ్రీడే అప్డేట్స్ పెడుతూ ఉంటారు దాన్ని. ఓకే.
సో ఒక స్టోరీ, ఒక షార్ట్, ఒక ఫోటో అనేది కంపల్సరీ రోజు ఒక ఎవ్రీడే అప్డేట్ అవుతుంది.
ఎవ్రీడే అప్డేట్ అవుతూ ఉంటుంది. అండ్ ఇప్పుడు స్పెషల్ ఆఫర్ మనకి 20% డిస్కౌంట్ ఉంది కదా.
ఎస్ మేడం, ఉమెన్స్ డేకి మనం స్పెషల్ ఆఫర్ పెట్టినాము. యాక్చువల్గా చెప్పాను కదా మీకు, డే 1 నుంచి 20% ఉంది. బట్ ఏంటంటే ఉమెన్స్ డే కూడా వస్తుంది, కంటిన్యూ చేద్దామని చెప్పేసి ఫ్రైడే, సాటర్డే, సండే వరకు కంప్లీట్గా 20% ఆఫర్ పెట్టేసాము.
ఎక్స్టెండ్ చేశారు. ఉమెన్స్ కోసం ఇది స్పెషల్ ఆఫర్ అండి మనకి. సో తప్పకుండా షాపింగ్ చేయండి ఇక్కడ. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.